సుధీర్ కోసం కన్నీళ్లు పెట్టుకుందట జబర్దస్త్ వర్ష. నిజం తెలిస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ఇక జబర్దస్త్ వర్ష గురించి మనందరికీ తెలిసిందే. జబర్దస్త్లో మరి కమెడియన్లో కూడా తను మరి తనకు వచ్చి రాని తెలుగుతో చాలా కామెడీ చేస్తూ ఉంటుంది. తనని మరో సమంత అని కూడా అక్కడున్న కమెడియన్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తారు. ఎందుకంటే తన యొక్క యాటిట్యూడ్, మాట్లాడడం కానీ డ్రెస్సింగ్ కానీ సేమ్ స్టార్ హీరోయిన్ సమంత లాగే ఉంటుందని ప్రతి ఒక్కరి అభిప్రాయం. దాంతో మరి వర్షాన్ని మరో సమంత అని కూడా పోలుస్తారు. అయితే ఇక సుధీర్ కూడా తన విషయంలో చాలా జోక్గా, ఫన్నీగా ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే సుధీర్ ఎలాంటి వారితోనైనా చాలా ఫన్నీగా ఉంటారు. అయితే వీళ్ళ బ్యాచ్ కన్నా, అంటే సుధీర్ వాళ్ళ బ్యాచ్ కన్నా వర్ష వాళ్ళ బ్యాచ్ చాలా చిన్నది. అయినా సరే వారితో కూడా ఫ్రెండ్స్తో ఎలా ఉంటాడో వర్ష టీంతో కూడా అలానే సరదాగా ఉంటాడు. ఇమానియల్ వర్ష ప్రేమించుకుంటున్నారని సుధీర్ కూడా తెలుసు. అయితే ఈ నేపథ్యంలోనే వారిద్దరూ మరి బయట పెట్టకముందే మరి సుధీర్ వెళ్ళి వారిద్దరిని ప్రకటించారట, అంటే మందలించారట. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇప్పటికే వద్దు, లవ్ గివ్ అని ఏం తిరగకండి, కెరియర్ని పాడు చేసుకోకండి, మరి మంచి కెరియర్ ఉంది మీకు అని చెప్పి వర్షాను మందలించారట. దాంతో వర్ష ఒక్కసారిగా కన్నీటి అగాధంలోనికి వెళ్ళిపోయిందట. ఎవరికి తెలియకూడదు అనుకున్నాను, సుధీర్ అన్నకు తెలిసిపోయింది అంటూ కూడా ఎంతగానో ఫీల్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.